మేడం, ఉమ్, ఏంటి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది, chandrababu గారు గవర్నర్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి.
హాయ్,
ఏంటి మేడం అది అసలు ఎంతవరకు?
నేను కూడా విన్నాను. అలా అయితే బాగుంటుంది. మరి గవర్నర్ గారు chandrababu Naidu గారు అయితే మరి సీఎం పదవులు pawan kalyan గారు తీసుకుంటారు, డిప్యూటీగా మన Nara lokesh గారు తీసుకుంటారు. ఆ ఇప్పుడు డిప్యూటీ పదవి నుంచి pawan kalyan గారిని తప్పించడానికి మరి ఇదేమన్నా సీక్రెట్ గా చేస్తున్నారా? ఆయన డిప్యూటీ సీఎం పదవి నుంచి తప్పించడానికి వెనకమాల ఈ రాజకీయం ఏమైనా జరుగుతుందా అని నేను కూడా ఆలోచించాను. మరి డిప్యూటీ సీఎం పదవి నుంచి పవన్ కళ్యాణ్ గారిని తప్పిస్తే chandrababu Naidu గారు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అట్టుడికిపోయిద్దని కూడా నేను కూడా చెప్పాను. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మాట ఏంటంటే ఆయన గవర్నర్ గా పదవి బాధ్యతలు తీసుకుంటారని, మరి డిప్యూటీ సీఎం పదవి Nara lokesh గారికి ఇస్తారని, సీఎం పదవిని మరి ఎంతవరకు అనౌన్స్మెంట్ చేయలేదు ఎవరు మన pawan kalyan గారు అవుతారని. ఇక మరి chandrababu Naidu గారు అయితే డిప్యూటీ సీఎం పదవి Nara lokesh అవసరం లేదని చెప్పారు. అలాగే Nara lokesh గారు కూడా నాకు డిప్యూటీ సీఎం పదవి అవసరం లేదని చెప్పారు. అలాగే pawan kalyan గారు కూడా నాకు సీఎం పదవి అవసరం లేదని చెప్పారు. ఇక్కడ వరకు బానే ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే, గుడ్ అండ్ గుడ్ న్యూస్, అలా అయితే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా వరకు ఒక సస్యశ్యామలం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక పేరు ప్రఖ్యాతి చెందుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక డెవలప్మెంట్ అవుతుంది. ఉద్యోగం లేనటువంటి ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వస్తుంది. ప్రతి ఇంట్లో ఒక దీపం వెలుగుతుంది. ప్రతి ఇంటికి ఒక వెలుగు వస్తుంది. ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి, ప్రతి వాడకి కూడా ఎక్కడ లేనటువంటి ఆనందాలు, ఏ ఎక్కడ లేని సంతోషాలు వస్తాయి. ప్రతి తల్లి కూడా ఆ కొడుకుకి ఉద్యోగం వచ్చిందంటే, ఆ కూతురికే గాని ఆ కొడుకుకే గాని ఉద్యోగం వచ్చిందంటే ఆ ఆడపడుచులు, ఆ మగపిల్లల తల్లులు కూడా చాలా సంతోషపడతారు, చాలా ఆనందపడతారు. ఎందుకంటే ఒక గవర్నర్ పదవి అంటే ఆషామాషి కాదు, అలాగే సీఎం పదవి అంటే ఆషామాషి కాదు, అలాగే డిప్యూటీ పదవి అన్నా కూడా ఒక ఆషామాషి కాదు. ఇప్పటిదాకా ఏమొచ్చిందంటే ఈ ఇది ముసుగులో గుద్దులాట అయింది ప్రస్తుతానికి. ఇది ముసుగులో పెట్టి దీనిని నిగురు కప్పిన నిప్పులో పెట్టి ఈ chandrababu Naidu గారు గవర్నర్ గారు అవుతారు అని పక్కన పెట్టి ఈ డిప్యూటీ సీఎం దగ్గర వీళ్ళు కొట్లాటలు జరుగుతున్నాయి. మరి ఇది ఖండించాను నేను కూడా. డిప్యూటీ సీఎం గా pawan kalyan గారిని తప్పించి ఏం చేస్తారు, ఆయన ఏం చేస్తారు, ఈయన ఏం చేస్తారు, chandrababu Naidu గారు ఏం చేస్తారు, pawan kalyan గారు ఏం చేస్తారు? ఒకవేళ అటువంటి పరిణామాలే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అట్టుడికించేస్తారని కూడా నేను ఒక సవాల్ అయితే సవాల్ అయితే విసరడం జరిగింది. కానీ ఈ సవాలుని నేను నాకు నేనే ఖండించుకుంటున్నాను. ఒకవేళ కనుక అలా గనక అయితే మాత్రం chandrababu Naidu గారు గవర్నర్ గారు అయితే మాత్రం నీకు రాష్ట్రంలో వాళ్ళని ఆపే వాళ్ళు ఎవరు ఉండరు, ఒకళ్ళకొకళ్ళు పోటీ పడరు, ఒకళ్ళకొకళ్ళు హెచ్చించుకోరు, ఒకళ్ళకొకళ్ళు నువ్విట్టా అంటే నువ్విట్టా అని ఎత్తి పోసుకోరు. ఏ వాళ్ళ పార్టీ అధ్యక్ష వాళ్ళ పార్టీలో వాళ్ళే ఎవరికెవరు హెచ్చించుకోరు, ఒకళ్ళకొకళ్ళు ఏలు పెట్టి చూపించుకోరు. ఒక రేంజ్ లో ఒక లెవెల్లో రాష్ట్రం డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇప్పుడే కాకుండా ఇంకా పదేళ్లు కూడా వీళ్ళే కొనసాగుతారు గవర్నర్ గానే.
సో గవర్నమెంట్ ఫామ్ చేయకుండా వన్ ఇయర్ అయినా కాలేదు.
కానీ
ఇటువంటి అన్ని అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ పార్టీకి మంచిదంటారా, చెడు చెడు జరుగుతుందండి?
మంచిగా జరుగుతుంది. మరి ఆయన గవర్నర్ అయితే గవర్నర్ అయితే మరి అధిష్టానం కూడా ఒప్పుకొని, ఆ పైన అధిష్టానం కూడా ఒప్పుకొని అది గనక అయితే ఆయన వీళ్ళిద్దరు గనక డిప్యూటీ సీఎం సీఎంలు అయితే ఆ Nara lokesh గారే గానీ పవన్ కళ్యాణ్ గారే గానీ రాష్ట్రంలో ఒక వెలుగు వెలుగుతుంది. ప్రస్తుతానికి ఎక్కడా లేనటువంటి ఈ ఇండియన్ కంట్రీలో ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో ఆ ఏ రాష్ట్రంలో లేనటువంటి వెలుగు అనేది, ఆ ఒక డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తప్పకుండా వస్తుంది.
అయితే ఏ రాష్ట్రానికి గవర్నర్ గా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది?
ఇక ఇక ఆయన ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి వదులుకున్నారో ఆ రాష్ట్రానికి అవుతారు గవర్నర్ గా, అంతే అవుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి వదులుకుంటే ఆ రాష్ట్రానికే గవర్నర్ అవుతారు. ఇప్పుడు మన ఇంట్లో అన్నా నేను వేరే ఇంట్లో చేయగలుగుకోలేం కదా వెళ్ళి.
అంటే అంటే అది మ- సొంత రాష్ట్రానికి అయ్యే ఛాన్స్ ఇమీడియట్ గా ఛాన్స్ ఉంటది అంటారా?
ఇక అదైతే నేను కూడా చెప్పలేను, నాకు కూడా తెలియదు ప్రస్తుతానికి. అదే అయితే బాగుంటుంది. ఆ రాష్ట్రంలోనే ఆయన సీఎం పదవిని రాజీనామా చేస్తే గవర్నర్ గా ఎదుగుతున్నారు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితేనే ఆ రాష్ట్రం అనేది ఒక అసలు చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. నాకు ఇక ఎక్కడ నుంచి దానికి ఎలాంటి మాటలు వర్ణించాలో కూడా నాకు తెలియడం లేదు. అంత డెవలప్ అవుతుంది, అంత బాగుంటుంది అనమాట.
Okay madam, thank you.